Hello, welcome to our channel. బాధలు పలు రకాలు. ఈ బాధ ఒక విచిత్రమైన బాధ. ఈ బాధను చూస్తే బాధ కూడా బాధతో బాధపడుతుంది. అంతగా బాధపడుతున్న సోదరుడి ఒక ఆడియో ఇప్పుడు విపరీతంగా అవుతుంది వైరల్. అవ్వకపోయినా మనమే చేద్దాం, ఎందుకంటే ఆ బాధలో అంత డెప్త్ ఉంది. ఆ డెప్త్కు కూడా అంత డెప్త్ ఉందని ఆ డెప్త్కు కూడా తెలియదు, అంత బాధ ఉంది. నిన్న సినిమా ఇండస్ట్రీ పెద్దలు చంద్రబాబు నాయుడును కలుస్తున్నారు అని చెప్పేసి పచ్చ మీడియా మొత్తం మూతరగొట్టారు. కానీ వాళ్ళ మీడియా చూపించాలంటే నాకు ఈరోజు ఎందుకో మనసు రావట్లేదు. కాబట్టి ఎన్టీవీలో వాళ్ళు ఏం చెప్పారో ఒకసారి మీరు వినండి, చివరి వరకు మాత్రం చూడండి. ఆ బాధను మీరు పంచుకోవాల్సిందే, ఖచ్చితంగా ఆ ఆడియో మీరు వినాల్సిందే, ప్లీజ్.
రేపు ఏపీ సీఎం చంద్రబాబుతో సినీ పెద్దలు సమావేశం కానున్నారు. రేపు సాయంత్రం నాలుగు గంటలకు చంద్రబాబుని కలవనున్నారు సినీ పెద్దలు. సీఎంతో భేటీకి ముందు పవన్ కళ్యాణ్ తో సమావేశమవుతారు. సినీ పరిశ్రమ అభివృద్ధి సమస్యలపై చర్చిస్తారు. ఈ నెల ఇరవై రెండున జరగాల్సిన భేటీని రేపటికి మార్చారు. రేపటి నుంచి సినిమా షూటింగ్ కోసం విదేశాలకు వెళ్లనున్నారు A P deputy C M Pawan Kalyan.
ఇది ఎన్టీవీలో నిన్న వచ్చిన వీడియో. సో అంటే ఈరోజు ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకు భేటీ, టీ తాగుతూ భేటీ అన్నది నిన్న వచ్చిన వార్త. సరే, బాగానే ఉంది, కలవచ్చు, ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవచ్చు అని నేను కూడా అనుకున్నాను. ఏమైందో కానీ ఆ భేటీ క్యాన్సిల్ అయిందంట. ఆ విషయం కూడా ఎన్టీవీ వాళ్ళు చెప్తారు. ఆ ఎన్టీవీ వాళ్ళు చెప్పింది విన్న తర్వాత అసలు విషయానికి వెళ్దాం.
రేపు ఏపీ సీఎం చంద్రబాబుతో జరగాల్సిన సినీ పెద్దల సమావేశం వాయిదా పడింది. రేపటి భేటీకి రావాల్సిన వారిలో ప్రముఖులు అందుబాటులో లేకపోవడంతో మీటింగ్ రద్దయింది. షూటింగ్ల కోసం ఇతర ప్రాంతాలకు వెళ్లి ఇంకా చేరుకోలేదు. దాంతో ఈ సమావేశాన్ని పోస్ట్ పోన్ చేశారు. ముందుగా ఈ నెల ఇరవై రెండున సీఎం చంద్రబాబుతో భేటీ కావాలనుకున్నారు సినీ పెద్దలు. హీరోలు, నిర్మాతలు, దర్శకులు, ఇతర ప్రముఖులతో కలిసి మొత్తం ముప్పై ఐదు మంది సినీ ప్రముఖులు కలవాలని అనుకున్నారు. ఏం జరిగిందో తెలియదు. ఈ నెల ఇరవై రెండున కాకుండా రేపే భేటీ కావాలని డిసైడ్ అయ్యారు. సీఎం అపాయింట్మెంట్ కూడా తీసుకున్నట్లు సమాచారం. ఇంతలోనే మళ్లీ భేటీని వాయిదా వేసుకున్నట్లు ప్రకటించారు.
ఏమైందో తెలియదని వీళ్ళే చెప్పారు. అంతకుముందు వీడియోలో ఏదో పవన్ కళ్యాణ్ రేపు తర్వాత షూటింగ్కి వెళ్తాడు కాబట్టి ఇరవై రెండుది పదహారుకు పోస్ట్ పోన్ చేశారు, పదహైదుకా అని చెప్పారు. కానీ ఎవరు కూడా రాలేదంట, ఎవరు కూడా కేర్ చేయలేదంట, ఎవరు కూడా ఆ విషయం గురించి పట్టించుకోలేదంట. భేటీ క్యాన్సిల్ అయింది, టీ బొక్క. ఇప్పుడు అదే విషయం గురించి ఒక సంచలన భయంకరమైన ఆడియో ఇప్పుడు మీరు వింటారు. జాగ్రత్త, టిష్యూలు పెట్టుకోండి, లేకపోతే టవళ్ళు పెట్టుకోండి ప్లీజ్, ఏడవకండి. అంత బాధతో చెప్తున్నాడు, అంత డెప్త్ ఉంది ఆ ఆడియోలో, వినండి.
మీరందరూ మెసేజ్లు పెడుతున్నారు కానీ పొద్దుటి నుంచి నాకైతే ఎందుకో నిన్న సాయంత్రం నుంచి ఆ హైదరాబాద్లో గద్దర్ అవార్డులు చూసినప్పటి నుంచి టీవీలో బాధ వస్తుంది, ఏడుపు తన్నుకొస్తుంది.
అయ్యో అయ్యయ్యో,
నాకైతే చాలా ఏడవాలనిపిస్తుంది, గట్టి గట్టిగా అరిచరిచి ఏడవాలనిపిస్తుంది. నా తెలుగు ముఖ్యమంత్రికి, నా ఆంధ్ర ముఖ్యమంత్రికి ఇంత అవమానం చేశారా సినిమా వాళ్ళు?
ఏమైంది?
ఏమంత తక్కువ చంద్రబాబు నాయుడు అంటే మీకు ఎందుకు ఇంత అవమానం చేయాల్సి వచ్చింది? అరే ఉప ముఖ్యమంత్రి ఎంత కష్టపడి thanks return gift అని అడుక్కొని కాళ్ళు పట్టుకొని మీటింగ్ అరేంజ్ చేస్తే ఈరోజు సాయంత్రం నిన్నేమో రేవంత్ రెడ్డి అది శిష్యుడు, ఆ గద్దర్ అవార్డులు అంటే మొత్తం ఉన్నారు అక్కడ. దిల్ రాజు ఉన్నాడు, అల్లు అర్జున్ ఉన్నాడు, బాలకృష్ణ ఉన్నాడు, ఆ రైటర్లు ఉన్నారు, డైరెక్టర్లు ఉన్నాడు, సుకుమార్ ఉన్నాడు, ఇంకో పెద్ద డైరెక్టర్ ఉన్నాడు, ప్రొడ్యూసర్లు ఉన్నారు, అందరు ఉన్నారు ఏడ.
అవునున్నారు.
ఏం ఈ రోజుకి వాళ్ళు వాళ్ళు బిజీ అయిపోయినారా? ఫారెన్ లో ఉన్నారా లేరా? అంటే నిన్న రాత్రి ఎక్కిపోయినారా అందరూ? ఏమి ఇంత నలభై ఏళ్ళ లెగసీ, పద్నాలుగు ఏళ్ళ ముఖ్యమంత్రి, అందులో ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు ఆయన గొప్ప వ్యక్తి సనాతని, ఇంత లెక్కలేనిదనమా? నాకైతే ఏదబ్బా నిజంగా చాలా బాధ అనిపిస్తుంది, గట్టిగా అరవాలని ఉంది వాస్తవంగా.
వద్దు వద్దు వద్దు.
ఈ అవమానం తట్టుకోలేకపోతున్నాను. మీరే ఏమైనా ఉపాయం చెప్పండి అయ్యా. కానీ ఇది చాలా అవమానము. మరి తెలుగుదేశం వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతున్నారో నాకు తెలియదు, కానీ అంటే జనసేన అంటే గొర్రెల్లో వదిలే వాళ్ళని తెలుగుదేశం వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారో నాకు తెలియదు, కానీ నాకైతే కష్టం అనిపిస్తుంది, కడుపులోంచి తన్నుకొస్తుంది కష్టం. ఇంత అవమానం చేస్తారా? ఏం చేసినట్టు మనం అసలు ఇంత అవమానం అంటే ఇక్కడ వైసీపీ, తెలుగుదేశం, కాంగ్రెస్, జనసేన, కమ్యూనిస్టులు కాదు, మనం మన ముఖ్యమంత్రికి జరిగిన అవమానం ఇది.
అయ్యయ్యో,
ఆఫ్టర్ ఆల్ సినిమా వాళ్ళు నిన్న నిన్న ఫంక్షన్కి అటెండ్ అయ్యి ఈరోజు ముఖ్యమంత్రి మీటింగ్ అడుక్కొని పిలుచుకున్నాడు ముఖ్యమంత్రి, రాకపోవటం అనేది ఎంత అవమానం ఇక్కడ.
అవును,
చాలా అవమానంగా ఫీల్ అవుతున్నాను నేనైతే. ఎట్లా భరిస్తానో నాకే తెలియటం లేదు. మీరు ఎవరన్నా కొంచెం నాకు బాధ తగ్గడానికి కొంచెం నాకు ఓదార్పు కలిగించండి ప్లీజ్.
ఏడున్నావు చెప్పున్నా, వచ్చి నేనే పర్సనల్గా ఫ్లైట్ టికెట్లు పోతే పోనీ, బొక్క పడితే పడి నాకు డబ్బులు, నేను వచ్చి ఓదారుస్తాను నిన్ను. ఏమన్నా ఇంత బాధ ఏమన్నా నీకు? బాబా అబ్బా, నాకే కడుపు తరుక్కుపోతుంది. ఈరోజు మధ్యాహ్నం భోజనం స్కిప్ చేద్దాం అనుకున్నా కానీ ఆల్రెడీ తినేసా, ఇంక నేనేం చేయలేను. అయ్యో, అంటే ఆయన మన చంద్రబాబు దగ్గరికి ఎవరు రాలేదు అని బాధపడుతున్నారా, లేకపోతే వాళ్ళ శిష్యుడైన రేవంత్ రెడ్డి దగ్గరికి అందరూ వెళ్ళారని బాధపడుతున్నారా నాకు అర్థం కాలేదు. కానీ డెప్త్ అయితే చాలా ఉందండి. ఏడుపు తన్నుకొస్తుందంట, నా వల్ల కావట్లేదు, నాకు ఓదార్పు కావాలి అర్జెంటుగా అంటున్నాడు. ఇంకా మీకే అంత తన్నకొస్తుంటే మా చక్రం బాబాకి, నేనే సినిమా ఇండస్ట్రీని కనిపెట్టినా, నేనే నటుడిని అని చెప్పుకునే మా చక్రం బాబాకి ఎంత తన్నుకు రావాలా? చక్రాలు తిప్పింది ఆయనే.
ఏమో నాకు కూడా తెలియదండి, దీన్ని ఏ విధంగా చూడాలో ఏ విధంగా అభివర్ణించాలో నాకైతే అర్థం కావట్లేదు. What I'm saying, పుండులు గోకి గోకి కారం చల్లినట్టుంది ఈ ఈ సోదరుడి బాధ. చంద్రబాబుని ఎవరు దేకట్లేదు, చంద్రబాబుని ఎవరు పట్టించుకోవట్లేదు, చంద్రబాబు అసలు మనుషుల్లోకి చేరికే కాదా, ఈ ఫిలిం ఇండస్ట్రీకి బుద్ధి లేదా అని అంటే బాధపడుతూనే అన్నాడులేండి. అంటే నాకు అర్థం కావట్లేదు, అంటే ఆ డెప్త్ అంత ఉంది. ఆ డెప్త్ అర్థం చేసుకోవాలంటే ఆ సోదరుడి పక్కన కూర్చొని ఓదారుస్తూ మనం చెప్పాలి. What ever it is, నాకు కూడా తెలీదు. ఈ బాధ విన్న తర్వాత వీడియోలు వెతికా, ఓహో ఈరోజు ఒక మీటింగ్ ఉంది, అది క్యాన్సిల్ అయింది అన్నది కూడా నాకు ఈరోజు తెలిసింది. What ever it is అన్న, నాకంటే వయసులో పెద్దవారైతే అన్న బాధపడొద్దన్న. కష్టాలు మనుషులకు కాబట్టి మానలకు వస్తాయా? మళ్ళీ మాన్లకు వస్తాయని చెప్పేసి మీరు మళ్ళీ దాన్ని కూడా జాకీలాగా he man super man అట్లా మాన్లు అంటే చెట్లు అని అర్థం, అట్లా మళ్ళీ మీరు దాన్ని కూడా జాకీకి వాడొద్దు. ఈ బాధ ఇప్పట్లో తప్పేలాగా లేదు. ఈసారి సినిమా ఇండస్ట్రీ వాళ్ళు పోతే ఈ సోదరుని కూడా తీసుకెళ్ళి అక్కడ ఒక చైర్ వేసి, కావాలంటే ఈ సోదరుడు నాకు తెలిసి కారు ఎక్కడైనా బయట పెట్టాను నడుచుకుంటూ రాగలడు, అదేం అవమానంగా కూడా ఫీల్ కాడు. తీసుకెళ్తే అక్కడ బాధ కొంచెమైనా తగ్గుతుందేమో నాకు అనిపిస్తుంది. కానీ మామూలు బాధ కాదు.